హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? రామరాజ్యంలో ప్రజలు ఇలా ఉండేవారు అని చెప్తూ ఒక కథని మన పెద్దవారు చెప్తూ ఉంటారు. కానీ ప్రజలు ఎప్పుడూ యథారాజా తథా ప్రజ అన్నట్లే మనం తెలుసుకోవాలి. అంటే రాజు ఎలా ఉంటే ప్రజలు కూడా అలా ఉంటారని తెలుసుకోవాలి. రాముడు నిజాయితీగా ధర్మంగా ఉండేవాడు. అలాగే వారి రాజ్యంలో ప్రజలు కూడా ఉండేవారు. అందుకే ఫలానా రాజు పేరు చెప్తూ రాజ్యం అని వెనక తగిలించి ఎప్పుడూ ఎవరి పేరు చెప్పలేదు, ఒక్క రాముడి పేరు తప్ప. ఈరోజు మన కథ రామరాజ్యం లాంటి రాజ్యంలో ఉన్న ప్రజలు ఎలా ఎంత మంచి బుద్ధులతో నిజాయితీగా ఉండేవారో, ఎంత ధర్మాన్ని పాటించేవారో చూద్దాం. ఈ కథ రామరాజ్యం కాదు, కానీ రామరాజ్యం లాంటి రాజ్యం అనుకోవాలి. చాలా సంవత్సరాల క్రితం అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశంలో పంజాబు ప్రాంతంలో ఏదో ఒక గ్రామం గుండా ప్రయాణిస్తున్నాడు. గ్రామం అంటే విలేజ్ అని అర్థం. అంత పెద్ద చక్రవర్తి ఒక్కడే వెళ్ళడు కదా, చుట్టూ సైనికులు మంత్రులు ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు కొంచెం దూరం వెళ్ళాక ఆ గ్రామంలోని ప్రజలందరూ ఒక చోట గుమిగూడి ఉన్నారు. గుమిగూడి ఉండడం అంటే గ్రూప్గా గ్యాదర్ అయి ఉండడం అన్నమాట. అలా గుమిగూడి బాగా తీవ్రంగా వాదించుకుంటున్నారు. వాదనతో ఆగక సంఘర్షణకు దిగే పరిస్థితి కూడా మొదలైంది. ఇక ఈయన చేసేదేమీ లేక వీళ్ల మంత్రులు సైనికులతో సహా ప్రయాణాన్ని ఆపేసి ఒక మంత్రిని ఆ గొడవేంటో చూసిరమ్మని పంపాడు. మంత్రిగారు ఆ గుంపులోకి దూరి అక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసుకుని అలెగ్జాండర్ దగ్గరకు వచ్చి ఇలా చెప్తున్నాడు. మహాప్రభు, ఈ ఊర్లో ఒక రైతుకి ఒక ఎకరం పొలం ఉంది. దానిని అతను పక్క ఊరిలో ఉన్న రైతుకి అమ్మాడు. ఆ పొలం కొన్న రైతు ఆ పొలాన్ని దున్నుతున్నప్పుడు ఆ నేలలో అతనికి ఒక బంగారు పాత్ర కనిపించింది. దాన్ని తీసుకుని అతను ఆ పొలం తనకి అమ్మిన రైతు దగ్గరికి వెళ్ళి, పొలం దున్నుతుంటే ఈ బంగారు పాత్ర కనిపించిందని, ఈ నేలను మీరు నాకు అమ్మారు కానీ అందులోని బంగారు పాత్రను కాదని, కాబట్టి ఇది మీదే అని ఇవ్వబోయాడు. అందుకు ఆ పొలం అమ్మిన రైతు, పొలం కొనుక్కున్నది మీరు కాబట్టి ఆ పొలంలో ఏమున్నా ఏం దొరికినా అది మీదే అవుతుంది, కానీ పొలం అమ్మేసిన నాదెలా అవుతుంది, కాబట్టి మీరు ఈ బంగారు పాత్రని తీసుకెళ్ళిపోండి అని అన్నాడు. ఇక అమ్మిన వ్యక్తి నాకు ఈ పాత్రని తీసుకునే హక్కు లేదు, ఇది నీదే అని అంటే, కొన్న వ్యక్తి కాదు కాదు, నేను నేలను మాత్రమే కొన్నాను, నేలలో ఉన్న వస్తువుల్ని కాదు అని అంటాడు. ఇలా ఆ పాత్ర నాది కాదు అంటే నాది కాదు అని గొడవ పడుతూ ఉన్నారు ఇద్దరు. ఇంతలో చుట్టుపక్కల వారందరూ అక్కడికి చేరి గొడవేంటి అని తెలుసుకున్నారు. ఊరి పెద్దల్ని పిలిచారు. వారు ఎంత చెప్పినా ఇద్దరూ వారు అనేదే కరెక్ట్ అనుకుంటున్నారు. అందుకు ఊరి పెద్దలు ఒక ఆలోచన చేశారు. ఆ పొలం అమ్మిన రైతుని, అయ్యా మీకు పిల్లలున్నారా అని అడిగారు. నాకు ఒక అబ్బాయి ఉన్నాడండి, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాను అన్నాడు.
వెంటనే ఆ ఊరి పెద్దలు పొలం కొన్న రైతుని కూడా ఇలాగే అడిగారు. అందుకు ఆ రైతు, నాకు ఒక అమ్మాయి ఉందండి, తనకి మేము ఈ మధ్యే పెళ్లి సంబంధాలు చూస్తున్నాము అని అన్నాడు. అప్పుడు ఆ పెద్ద మనుషులు, మీకిద్దరికీ ఇష్టమైతే ఇలా చేస్తే మీ ఇద్దరికి మంచి జరుగుతుంది అని ఇలా చెప్తున్నారు. ఈ పొలం కొన్న రైతు కుమార్తెను పొలం అమ్మిన రైతు కుమారుడికిచ్చి పెళ్లి చేసి ఆ బంగారు పాత్రను కట్నంగా ఇస్తే సరిపోతుంది కదా అని చెప్పారు. ఆ ఐడియాతో ఆ బంగారు పాత్ర ఇద్దరిది అయిపోతుంది అని కూడా చెప్పారు. ఆ రైతులిద్దరూ ఆ ఆలోచనకి సరే అన్నారు. రామరాజ్యం అంటే అదే. ఆ రాజ్యంలో ప్రజలకి ఇలాంటి మనస్తత్వమే ఉంటుంది. ఎక్కడైనా సరే ప్రజలకి ఇలాంటి మనస్తత్వం ఉంటే అది రామరాజ్యమే. శాంతిని సౌభాగ్యాన్ని కోరుకునే ప్రతి మనిషి వీరిలాగే హృదయాన్ని పవిత్రంగా నిర్మలంగా మంచి నడవడికతో పెట్టుకోవాలి అని చెప్తే ఇది విని అలెగ్జాండర్ ఆశ్చర్యపోయాడు. పిల్లలు, ఒక్క మాట, ఇలా మనకి దొరికితే అసలు చెప్తామా చెప్పండి? ఖచ్చితంగా చెప్పం. ఇంకా జాగ్రత్తగా ఎవరికి కనపడకుండా దాచిపెట్టి మరీ ఇంటికి తీసుకెళ్తాం. పొలం కొనుక్కున్నాం కాబట్టి ఇది నాది అంటాం. పొలం అమ్మిన వాళ్ళు ఒకవేళ తెలిసి నాది అని అడిగినా ఇది నేను కొనుక్కున్న పొలంలో దొరికింది కాబట్టి నాది అని వాదిస్తాం. ఒకవేళ పెద్దలు ఎవరైనా మీ పిల్లలకి అలా పెళ్లి కుదుర్చుకోండి అని చెప్తే స్వార్థంగా ఆ పాత్ర మాకే చెందాలి అని ఆలోచించి పెళ్లి చేస్తాం తప్ప వేరే ఆలోచన మనకుండదు. ఇది మన తప్పేం కాదు. యథారాజా తథా ప్రజ అంటారు కదా. అప్పట్లో రాముడి పాలన అలా ఉండేది. అంత నీతి, న్యాయం, ధర్మం ఉండేది. అలా ఆయన పాలనని, ధర్మాన్ని తర్వాత వచ్చిన కొంతమంది రాజులు పాటించారు. అలాంటి రాజు పాలించిన రాజ్యాన్ని కూడా రాముడు పాలించిన రాజ్యాన్ని అన్నట్లే రామరాజ్యం అనేవారు. అసలు ముందుగా రాజు తిన్నగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలి. అప్పుడే చట్టాలు సరిగ్గా ఉంటాయి. ఇప్పుడు రాజులు లేరు కాబట్టి మంత్రులే రాజుల లెక్కలోకి వస్తారు. ఏ మంత్రి నిజాయితీగా ఉంటాడు చెప్పండి? దొరికింది దొరికినట్లు కబ్జా చేస్తారు. ఇక ప్రజలు ఎలా నిజాయితీగా ఉంటారు? ధర్మాన్ని ఎలా పాటిస్తారు చెప్పండి? రాముణ్ణి అనుసరించి కొందరు రాజులు మాత్రమే వారి రాజ్యాల్ని రామరాజ్యంలా పరిపాలించారు. చుట్టూ ఎవరెలా ఉన్నా ఈ రోజుల్లో మనకి ఉన్న లాస్ ప్రకారం మనం నిజాయితీగా ధర్మంగా ఉండాలి. ఓకేనా పిల్లలు? ఎవ్వరిని చీట్ చేయొద్దు, ఎవ్వరిది ఏది లాక్కోవద్దు. ఓకే పిల్లలు, బాయ్. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. లవ్ you పిల్లలు.